Breaking news చూస్తున్నాం. టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆయన అదుపులోకి తీసుకుని గోవా కోర్టులోని హాజరుపరిచారు. రేపు ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ను హాజరుపరచనున్న పోలీసులు పీటీ వారెంట్ కింద హైదరాబాద్ కు తరలించారు. గత 2-3 రోజులుగా ఆయన కోసం పోలీసులు జోరుగా గాలిస్తున్నారు. హైదరాబాద్ నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ పై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. 4 ప్రత్యేక బృందాలుగా జానీ మాస్టర్ కోసం తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. నార్త్ ఇండియాలో ఉన్నట్లు సమాచారం రావడంతో అక్కడికి కూడా పోలీసులు వెళ్లారు. అయితే అక్కడి నుంచి ఆయన పరారయ్యాడు. ఎట్టకేలకు ఇవాళ బెంగళూరులోని సైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. మైనర్ గా ఉన్న డాన్సర్ పై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడినట్లు ఆయనపై కేసు నమోదైంది. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన కొరియోగ్రాఫర్ jani master గత కొంతకాలంగా తనను లైంగికంగా వేధిస్తున్నట్లు ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. చెన్నై, ముంబై, హైదరాబాద్ తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ చేసినప్పుడు కూడా ఆయన తనను లైంగికంగా వేధించినట్లు బాధితురాలు తెలిపింది. అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ తనపై అనేక సార్లు లైంగిక దాడికి పాల్పడినట్లు ఆమె తన ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై పూర్తి సమాచారం లైవ్ ద్వారా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. మొత్తానికి గత 4 రోజుల నుంచి జానీ మాస్టర్ ఎక్కడున్నాడు, జానీ మాస్టర్ ఎక్కడ చేరుకున్నాడు, ఆయన ఎక్కడ తప్పించుకొని తిరుగుతున్నాడు, మొత్తానికి పరారీలో ఉన్నాడు ఒక 4 రోజుల నుంచి. ఈవెన్ మనం కూడా జానీ మాస్టర్కి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే ఆయన ఫోన్ 4 రోజులుగా స్విచ్ ఆఫ్ గానే ఉంది. ఎప్పుడైతే ఆయన పైన కేసు ఫైల్ కావడం జరిగిందో అప్పటి నుంచి కూడా Jani Master phone switch off అయి వస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో జానీ మాస్టర్ పైన తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఒక అమ్మాయి, సో తనను చాలా రోజుల నుంచి లైంగికంగా వేధిస్తున్నారు. బాంబేకి షూటింగ్ వెళ్ళినప్పుడు తన హోటల్ రూమ్ లో తన పైన అత్యాచారం చేశాడు జానీ మాస్టర్. అంతేకాదు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నలుగురిలో తిడుతున్నాడు, దూషిస్తున్నాడు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు, హేళన చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అంటూ కూడా ఇవన్నీ అమ్మాయి కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే అమ్మాయి వయసు ప్రస్తుతానికి 22 సంవత్సరాలుగా అనుకుంటే కనుక, సో గతంలో చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ హెరాస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో తను మైనర్ గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ తన పైన లైంగికంగా వేధింపులు స్టార్ట్ చేశారు, లైంగికంగా తనను ఇబ్బందులకు గురి చేశాడు అన్నది ఇక్కడ వాదన తెరపైకి వచ్చింది. ఇట్లా నేపథ్యంలో జానీ మాస్టర్ పైన పోక్సో చట్టం కింద కేసు కూడా నమోదైంది. ఇట్లా నేపథ్యంలో మనం కూడా అమ్మాయితో మాట్లాడడానికి, ఇంటర్వ్యూ చేయడానికి గత 3 రోజులుగా ప్రయత్నిస్తున్నా కానీ సో ఈ రోజు అమ్మాయి స్పందించడం జరిగింది.
ఇంటర్వ్యూకి ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. అట్ సేమ్ టైం పోక్సో చట్టం కింద కేసు ఉంది కాబట్టి ఖచ్చితంగా మహిళల్ని, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని మీడియా ముందు కానీ బయటికి కానీ ఎక్స్పోజ్ చేయకూడదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. సో ఇలా నేపథ్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అమ్మాయిని చాలా సెక్యూర్ గానే, సెక్యూర్ ప్లేస్ లోనే ఉంచి స్టేట్మెంట్స్ అయితే రికార్డ్ చేసుకుంటుంది, ఎక్కడ మీడియా కూడా చూపించకుండా. రైట్, ఇక jani master 4 రోజుల నుంచి నెల్లూరులో ఉన్నారన్న ఒక వార్త నిన్నంతా చక్కర్లు కొట్టింది. అటు నెల్లూరు ఎస్పీ కూడా దీనిపై స్పందించడం జరిగింది, నెల్లూరు పోలీసులు కూడా స్పందించడం జరిగింది. ఆ తర్వాత లేదు లద్దాఖ్ వెళ్ళిపోయారు, jani master లద్దాఖ్ లో ఉన్నారన్నటువంటి కొన్ని ఊహాగానాలు వినిపించాయి. ఇటు నార్సింగి పోలీసులు లద్దాఖ్ వెళ్లారు, లద్దాఖ్ వెళ్తున్నారు, ప్రయాణం అయ్యారు జానీ మాస్టర్ని పట్టుకోవడానికి అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఆ తర్వాత బెంగళూరు అన్నటువంటి వార్తలు కూడా వినిపించాయి. బట్ గోవాలో జానీ మాస్టర్ ఉన్నది కన్ఫర్మ్ చేసుకున్నారు. గోవాలో జానీ మాస్టర్ ని పోలీసులు అరెస్ట్ చేశారు, గోవా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అక్కడి నుంచి పిటిషన్ పైన ఇటు హైదరాబాద్ కి తరలిస్తున్నారు. సో jani master మరికొద్ది సేపట్లో కొన్ని గంటల్లోనే హైదరాబాద్ కు తీసుకురానున్నారు. సో రేపు హైదరాబాద్ లో కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు jani master. సో ఇలా నేపథ్యంలో ఆ అమ్మాయి పైన చాలా రోజుల నుంచి లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు. సో చాలా అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. కాస్టింగ్ కౌచ్ అనేది ఒకటి ఉంది. గతంలో చాలా రోజుల నుంచి దీనిపైన చాలా మంది కొన్ని ఉద్యమాలే చేశారని చెప్పాలి. శ్రీరెడ్డి దీనిపైన స్పందించడం జరిగింది. ఫిల్మ్ ఛాంబర్కి వెళ్ళి అర్ధనగ్నంగా తను నిరసన వ్యక్తం చేయడం జరిగింది. పూనం కౌర్ కూడా గతంలో చాలా మంది విషయంలో ఇట్లాంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఈవెన్ jani master నుంచి ఇది త్రివిక్రమ్ పేరు కూడా దీంట్లోకి తీసుకురావడం జరిగింది. పూనం కౌర్ త్రివిక్రమ్ ని కూడా విచారించాలి అంటూ ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. సో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి తెలుగు సినిమా, తెలుగు సినీ పరిశ్రమ ఈరోజు లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటూ భారతదేశ చలనచిత్రం ముందు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు టాలీవుడ్కు వచ్చింది. వీళ్ళంతా డౌన్ టు ఎర్త్, చాలా కష్టపడి గ్రౌండ్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు దేశ స్థాయిలో ఆస్కార్ అవార్డ్ రేంజ్ లో వెళ్ళేటువంటి ఇట్లాంటి స్టార్ కొరియోగ్రాఫర్లు, స్టార్ డాన్సర్లు అంతా కూడా ఇట్లా ఒక వేధింపుల సైడ్ వెళ్ళిపోయి, సో క్షణికావేశంలో చిన్నపిల్లల్ని బలాత్కారం చేస్తూ, సో వాళ్ళ సుఖం కోసం ఇంకొకరిని బలి చేస్తూ, ఇంకొకరిని ఇబ్బంది పెడుతూ లైంగికంగా వేధిస్తున్నారు. సో ఈ అంశం ప్రస్తుతానికి టాలీవుడ్ లో సంచలనంగా మారింది. ఇప్పటికే దీనిపైన మా అసోసియేషన్ కూడా స్పందించడం జరిగింది. మరోవైపు జానీ మాస్టర్ ని janasena party నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. వెంటనే janasena కూడా సస్పెండ్ చేయడం జరిగింది. jani master ఇక్కడ నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ తనపైన వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో janasena తనను సస్పెండ్ చేయడం జరిగింది. సో అటు రాజకీయంగా ఇప్పుడిప్పుడే ఎదుగుదాం అనుకున్నటువంటి జానీ మాస్టర్ కి ఒక భారీ దెబ్బని చెప్పాలి. ఇప్పుడిప్పుడే సౌత్ ఇండియాలో పేరు సంపాదించుకుంటూ అటు తమిళ్లో హీరో విక్రమ్ తో కూడా చాలా ప్రాజెక్టులు చేస్తున్నటువంటి జానీ మాస్టర్ కు ఇట్లాంటి లైంగిక వేధింపుల ఆరోపణలు కానీ కేసులు కానీ ఒక భారీ దెబ్బనే చెప్పాలి.
ఇక మరొక వైపు దీనికి సంబంధించి పోక్సో చట్టం ఏం చెబుతోంది అన్నది కూడా ఒకసారి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది సౌజన్యం. సో ఇట్లాంటి ఘటన పైన నిజానికి చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ పరిస్థితిని ఎదుర్కొనేందుకు ప్రభుత్వం ఒక సమగ్రమైనటువంటి చట్టాన్ని రూపొందించాలి అన్నటువంటి ఉద్దేశంతో 2012లో తీసుకొచ్చింది ఈ పోక్సో చట్టం, the protection of children from sexual offences act 2012. So 18 ఏళ్లలోపు పిల్లలందరినీ గనక వీళ్లకు లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పించేదే పోక్సో చట్టం. 12 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన అత్యాచారాలకు పాల్పడితే ఆ నిందితులకు అమలయ్యే శిక్ష చాలా కఠినంగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. సో ఇప్పటి వరకు ఈ పోక్సో చట్టం ఒకసారి యాక్టివేట్ అయిందంటే, అమల్లోకి వచ్చిందంటే గనక ఆ నిందితులు జైలు శిక్ష అనుభవించాల్సింది. జీవిత ఖైదు ఉండొచ్చు, 7 సంవత్సరాలే ఉండొచ్చు, 12 సంవత్సరాలే ఉండొచ్చు. సో ఆ కేసు తీవ్రతను బట్టి ఉంటా ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో జానీ మాస్టర్ పైన పోక్సో చట్టం కేసు ఫైల్ అయింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు జానీ మాస్టర్ వచ్చిన తర్వాత ఈ ఆరోపణలకు సంబంధించి జానీ మాస్టర్ ని తన స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసుకుంటారు. మరి ముఖ్యంగా ఆ అమ్మాయి చేసినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా సాక్ష్యాధారాలు సేకరించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఒకవేళ విచారణలో నిజమని తేలితే గనక పోలీసుల ఎంక్వైరీలో సో ఖచ్చితంగా జానీ మాస్టర్ కి శిక్ష అయితే పడుతుందనే చెప్పాలి. సో ఒక రాజకీయంగా కూడా janasena party చాలా మంచి నిర్ణయం తీసుకుందంటూ కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్ గా కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే విషయంలో కూడా లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం, తన వీడియోలు కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో వెంటనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను సస్పెండ్ చేయడం జరిగింది. సో వేరే వెనక ముందు ఆలోచించకుండా, అదే గతంలో వైసీపీ ఇట్లాంటివి ఏమీ చేయలేదు, బట్ తెలుగుదేశం పార్టీ ఆరోపణలు వచ్చాయంటే ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే పార్టీ కార్యకర్తలైనా కానీ ఎవరైనా కానీ ఎమ్మెల్యే అయినా కానీ సస్పెండ్ చేస్తామంటూ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. ఈవెన్ janasena కూడా ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ విషయంలో అట్లాంటి యాక్టివిటీ తీసుకుంది. బట్ ఇవన్నీ ఓకే, బట్ తెలుగు సినీ పరిశ్రమలో ఏం జరుగుతోంది అన్నది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది. బయటపడ్డ జానీ మాస్టర్ ఒకడైతే పడని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? చాలా మంది కొన్ని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. తెలుగులో హీరోయిన్లు గతంలో వచ్చేది, ఇప్పుడు తెలుగు సినిమాలో హీరోయిన్లు తెలుగు వాళ్ళు ఎందుకు రావట్లేదు అన్నది ఒక ప్రశ్న కనిపిస్తుంది. బాంబే నుంచి ఎందుకు తీసుకొస్తారు, ఢిల్లీ నుంచి ఎందుకు తీసుకొస్తారు, నార్త్ నుంచి హీరోయిన్లు వస్తున్నారంటే తెలుగు వాళ్ళు ఎందుకు రావట్లేదు, ఒకవేళ వచ్చినా ఎందుకు నిలదొక్కుకోలేకపోతున్నారు అంటే ఇక్కడ కాస్టింగ్ కౌచ్ అనేది ఒకటి ఉంది అన్నది కొంతమంది విశ్లేషకుల వాదన. సో నార్త్ ఇండియన్ వాళ్ళని తీసుకొస్తున్నారు, అందుకే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, తెలుగు వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి బయటి వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ స్వలాభం కోసం తెలుగు సినిమా పరిశ్రమలో ఇట్లాంటిది జరుగుతోంది అన్నది ఈరోజు కొంతమంది మేధావర్గం నుంచి, చలనచిత్ర పరిశ్రమల్లోంచి కూడా కొంతమంది ఆఫ్ the record చెప్తున్నటువంటి మాటలు. సో ఈ అంశం తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం కూడా దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అండ్ రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోవైపు కొంతమంది కుట్ర కోణం అని కూడా మాట్లాడుతున్నారు. జానీ మాస్టర్ భార్య కూడా దీనికి సంబంధించి యూనియన్ లో కొన్ని గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో భాగంగా పాత రూల్స్ ని కంటిన్యూ చేస్తూ కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ తెచ్చేసరికి తన పైన కావాలని చేస్తున్నారు, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా జానీ మాస్టర్ భార్య మాట్లాడుతున్నటువంటి మాట.
సో ఏదేమైనా కానీ ప్రస్తుతానికి జానీ మాస్టర్ ని గోవాలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ ఎస్ఓటి పోలీసులు గోవా పోలీసుల సహాయంతో అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి గోవా కోర్టులో కూడా జానీ మాస్టర్ ని హాజరుపరచడం జరిగింది. అక్కడ నుంచి పిటిషన్ ద్వారా హైదరాబాద్ కు షిఫ్ట్ చేస్తున్నారు. సో హైదరాబాద్ కి మరికొన్ని గంటల్లోనే జానీ మాస్టర్ ని పోలీసులు తీసుకొని వస్తున్నారు. సో వచ్చిన తర్వాత ఇక్కడ రేపు జానీ మాస్టర్ ని కోర్టులో హాజరుపరచబోతున్నారు. సో ఎట్లా ఉండబోతోంది, జానీ మాస్టర్ దగ్గర నుంచి ఎట్లాంటి వివరాలు సేకరించబోతున్నారు, రిమాండ్ తరలించినాక మళ్ళీ కస్టడీకి తీసుకొని ఏమేమి అంశాలని జానీ మాస్టర్ దగ్గర నుంచి తను చేసినటువంటి ఆరోపణలు, తను చాలా ఆరోపణలు చేయడం జరిగింది. తనను కొట్టారన్నారు, తనను లైంగికంగా వేధించారన్నారు, బెంగళూరు బాంబే హోటల్లో తన పైన అఘాయిత్యం చేశాడు జానీ మాస్టర్ అని చెప్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తనని నలుగురిలో తిడుతున్నాడని చెప్తున్నారు. అంతేకాదు ఇంటికి ఒక పార్సల్ పంపించి దానిపైన ఒక లెటర్ పెట్టి ఇక ఇదే నీకు చివరి అవకాశం, ఇంతకు మించి నువ్వు మళ్ళీ సినిమాలు రావు, నీకు అవకాశాలు రావు అంటూ కూడా తనను బ్లాక్మెయిల్ చేశారన్నారు. అట్ the same time తన పైన దాడి కూడా చేయడం జరిగింది. జానీ మాస్టర్ తనను కొట్టాడంటూ కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. సో వీటన్నిటికీ జానీ మాస్టర్ దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటారు, తీసుకోవడానికి కూడా పోలీసులు సిద్ధమవుతున్నారు. బట్ ఇప్పటికే అటు ఎవరైతే కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్ ఉన్నారు, సో తనకు కూడా ఇండస్ట్రీ నుంచి మద్దతు పెరుగుతోంది. ఇప్పటికే గీతా ఆర్ట్స్ నుంచి కూడా అల్లు అర్జున్ ఒక ప్రకటన చేసినట్టుగా తెలుస్తోంది. సో గీతా ఆర్ట్స్ లో వచ్చేటువంటి ప్రతి సినిమా కూడా తనకు అవకాశం ఉంటుంది, తను పని చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నామంటూ కూడా గీతా ఆర్ట్స్ ప్రకటన చేసినట్టుగా అల్లు అర్జున్ చెప్తున్నట్టుగా కొన్ని విశ్వసనీయ సమాచారం మాత్రం తెలుస్తోంది. బట్ ఏదేమైనా మహిళలకు ధైర్యంగా ఉండాలి, మహిళలకు ఖచ్చితంగా రక్షణ కల్పిస్తుందంటూ కూడా మా అసోసియేషన్ కూడా దీనిపైన సీరియస్ గా యాక్షన్ తీసుకొని సీరియస్ రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక జానీ మాస్టర్ ఇక్కడ మ్యాటర్ కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఇక్కడ అంశం అనేది చెప్పాలి. సో వాళ్ళందరికీ కూడా సెక్యూరిటీ ఉంది, తెలుగు సినీ పరిశ్రమలో మహిళలకు భద్రత ఉంది అన్నటువంటి అంశం ఈరోజు దేశానికి చెప్పాల్సినటువంటి అవసరం తెలుగు సినీ పరిశ్రమ పైన ఉంది. సో జానీ మాస్టర్ కేసు ఎట్లాంటి మలుపులు తిరగబోతుందో వేచి చూడాల్సింది. సౌజన్య.
Right, thank you Srikanth.